ఇంటికి లేట్‌గా వచ్చారట నాగేశ్వరరావు గారు.
నాగేశ్వరరావు.
అంటే డబుల్ షిఫ్ట్ 2 సినిమాలు ఏవో చేసుకొని డబుల్ షిఫ్ట్ చేసొస్తే వైఫు అక్కడే మెట్లు పడుకోను అంటే ఇంట్లో ఈయన కోసం వెయిట్ చేస్తూ నిద్రపోతూ ఉండేదంట డైనింగ్ టేబుల్ దగ్గర.
ఓకే. హ్మ్. ఎదురు చూస్తూ ఉంది. ఓకే. ఆ!
అలాగే ఒక్కసారి ఈయన ఆ ట్యాప్ దగ్గరే పడుకుండిపోయారంట.
ఓకే.
లేట్‌గా వచ్చి. ఇవన్నీ చూసినాక ఆయనకప్పుడు అంటే మాట్లాడుకొని ఇంకా ఓవర్ షిఫ్ట్‌లు చేయకూడదు. సంవత్సరంలో ఒక 2, 3 నెలలు నేను ఫ్యామిలీకి కేటాయిస్తాను. ఫ్యామిలీ వాళ్ళందరితోటి నేను స్పెండ్ చేసి వాళ్ళని ఎక్కడికైనా తీసుకెళ్తాను హాలిడేస్‌కి. అదే వస్తాయిగా June, July, May, June, July summer holidays ఇవన్నీ ఉంటాయిగా.
ఓకే. ఆ!
అలా పెట్టుకున్నారాయన.
అవును. ఓకే. సో, అందువల్ల ఎక్కువ మూవీస్ చేయలేదు.
ఆయన కెరీర్‌ని. అందువల్ల ఎక్కువ చేయలేదాయన.
ఓకే.
ఓవర్ షిఫ్ట్‌లు ఇప్పుడు కృష్ణ గారిని చూస్తే మీకు 3 షిఫ్ట్‌లు చేశారు కృష్ణ గారు.
హ్మ్.
రామారావు గారు కూడా వరుస సినిమాలు చేసుకుంటూ ఎళ్లారు. కానీ ఈయనేంటంటే ఫ్యామిలీకి నేను 3 నెలలు కేటాయిస్తాను. అలాగే ఓవర్ షిఫ్ట్ చేయను. వచ్చిన సినిమాలు ఎంచుకొని చేస్తాను అన్న అలాగా వెళ్ళడం వల్ల ఆయనేంటంటే మన క్వాలిటీస్‌ని మీకు నాగేశ్వరరావు గారి ప్రతి ఆల్‌మోస్ట్ ఆల్ మీకు ప్రతి సినిమా ఆయనది ఒక మ్యూజికల్ హిట్టో, పెద్ద సక్సెస్ అవ్వడమే తప్పితే అందులో ఆయనవి ఫెయిల్ అయిన సినిమాలు చాలా తక్కువ నాగేశ్వరరావు గారివి.
హ్మ్. ఓకే.
మీకు చూస్తే గనక.
ఆ!
చాలా సినిమాలు చూస్తే. మీకు అన్నపూర్ణ స్టూడియో అన్నపూర్ణ బ్యానర్ స్టార్ట్ చేశారు. అందులో ఆదుర్తి సుబ్బారావు గారితో మొదటి సినిమా స్టార్ట్ చేశారు. అలా ఆ బ్యానర్‌ని కూడా ఈరోజు తీసుకెళ్లారు. ఈరోజు నాగార్జున గారు దాన్ని అన్నపూర్ణ అన్నపూర్ణ బ్యానర్‌ని కూడా కంటిన్యూ చేస్తున్నారు.
స్టూడియోస్‌గా. హ్మ్.